Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. గోదావరిఖని ప్రాంతంలోని దుర్గానగర్లోని లక్ష్మీ ప్రసన్న ఏసీ ఫంక్షన్ హాల్లో గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి సంబంధించిన కళాకారుల సమ్మేళనం జరిగింది. ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ ఆధ్వర్యంలో దాదాపు 70 మంది కళాకారులు హాజరై తమ అనుభవాలు పంచుకున్నారు. ప్రజానాట్య మండలి, అరుణోదయ కళా సంఘాల సమైక్య, సింగరేణి కళాకారుల ఐక్యవేదిక సారథి సంఘాల తరపున పాతతరం కొత్త తరం కళాకారుల సమ్మేళనం ఒక సంబరమైనది. ఇప్టా జాతీయ సమితి నాయకులు కె స్వామి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు మద్దెల దినేష్ జన్మదినం పురస్కరించుకుని కేక్ కట్ చేసి అనంతరం కళాకారులందరూ శుభాకాంక్షలు తెలియజేశారు. గోదావరిఖని గనులకు నిలయమైనట్లే కళలకు పుట్టినిల్లు అని వక్తలు ఉద్ఘాటించారు. కార్మిక కళా సమితి, లిటిల్ ఆర్ట్స్ థియేటర్స్, ప్రజానాట్య మండలి, నవోదయ మిత్ర కళామండలి, కృషి కల్చరల్ ఆర్ట్స్, సిరిమువ్వ, అరుణోదయ మొదలగు సింగరేణి కళాకారులు నల్ల వజ్రాలుగా కళారంగాన్ని సంపన్నం చేశారని కొనియాడారు. ప్రముఖ కళాకారులు మ్యాజిక్ రాజా తొలి పలుకులతో ఆనందపరిచారు. ఈ సన్మానంలో డాక్టర్ రంగజ్యోతి, ఈ పద్మ, అప్పాల పోచం, సామల రాజన్న, డి శంకర్, జక్కని శ్రీలత, ఆసాల రామ, రేవల్లి గీత, కోపుల రాజనర్సు, చీకటి అంజన్న, కాశిపాక రాజమౌళి, జనగామ రాజనర్సు, ఉయ్యాల సతీష్ కుమార్, పి శంకర్, సయ్యద్ హమీద్, పొనగంటి రాజనర్సు, ఇనుమల రాజమౌళి, పానిగంటి రవి, మోహన్, రాజయ్య, అలాగే ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ మద్దెల దినేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మేదరి శ్రీనివాస్, కొమ్మ చందు యాదవ్, ఆరెపల్లి మానస్ కుమార్, గంగారపు ప్రసాద్, రాజేందర్, రేణిగుంట్ల నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
కూడా మన స్థానిక గద్దర్గా మార్చుకున్న మన డప్పు రమేష్, గాదవ్ రమేష్ కూడా వచ్చారు. అలాగే చాలా మంది అన్యదా భావించవద్దని మనవి చేస్తూ, మరి ఎంతమంది ఇప్పుడు కనబడుతుంది. ఎందుకంటే మనం అనుకుంటాం వాడతారు, కానీ ఆఖరికి వేదిక మీద కనీసం మాకు భాగస్వామ్యం కూడా కనిపి సాంస్కృతిక సారథి కళాకారిణి అక్కయ్య పద్మ గారు లోకానికి అంతటికీ కూడా ప్రతినిధిగా కళాకారుల ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించి, నేను ఇంతకుముందు నిజానికి గోదావరిఖనిలో నేను కూడా చాలా నేనే సీనియర్ను అని చాలా మంది అంటే సరే వయసులో పెద్దరీత్యా కావచ్చు, కానీ ఈ గోదావరిఖని పుట్టు పూర్వోత్తరాలు, కళారంగంలో పుట్టు పూర్వోత్తరం అంతగా అలాగే శంకర్ గారికి ఆ స్థానాన్ని కూడా ఆ లోటును కూడా పూరించవలసిందిగా, కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా అన్నగారు కె స్వామన్న గారిని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మంది సభకు స్వాగతం పలుకుతారు.
భరించె మూగ జీవితం, ఏవో ఏవో బాధలు భరించె మూగ జీవితం, ఎన్నో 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 గీతలు తరించె తెల్ల కాగితం, ఏవో ఏవో బాధలు భరించె మూగ జీవితం. హితకోటి ఉన్నా గత వైభవం చాటుతున్నా, సుతకోటి హితకోటి ఉన్నా గత వైభవం చాటుతున్నా, ఎంతో ఎంతో వేదన సహించే మాతృభారతం, ఎంతో ఎంతో వేదన సహించే మాతృభారతం.
ఏ విధంగానైతే మొదలైందో ఈ ఖనిలో కళారంగం కూడా అలాగే మొదలైంది. అంటే ఒక చిన్న పల్లెటూరు జనగామ గ్రామ పంచాయతీగా, అడ్డగుంటపల్లిగా, లేకపోతే మేడిపల్లిగా, మల్కాపురంగా, పాత రామగుండంగా ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంతం ఇప్పుడు మహానగరమైంది. ఆనాడు 1970కి ముందు చాలా వేల మీద లెక్కపెట్టే కళాకారులు, పనికి వచ్చినటువంటి వాళ్ళు కొత్తగూడెం నుంచి, బెల్లంపల్లి నుంచి, మహారాష్ట్ర బల్లార్షా, చంద్రాపూర్ నుంచి ఇక్కడికి వచ్చిన కొత్తలో కార్మికులే కళాకారులుగా తయారైనారు. ఆనాడు అధికారులు కూడా ప్రోత్సహించేవాళ్ళు కళాకారులను బాగా. అప్పుడున్నటువంటి ఏజెంట్ సుబ్బయ్య గారి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా అనేక మంది సింగరేణి అధికారులు కళాకారులను ప్రోత్సహిస్తున్నారు. ఆనాడు ఇక్కడ మాయాబజార్ జరిగేది, మాయాబజార్లో కూడా నాటకాలు జరిగేవి. కార్మిక కళా సమితిగా ఆనాడు కొన్ని కార్యక్రమాలు జరిగినాయి. లిటిల్ ఆర్ట్ థియేటర్స్, లిటిల్ అన్న నాయకత్వాన కొన్ని కార్యక్రమాలు జరిగినాయి. అమరజీవి కార్మిక నాయకుడు భాస్కర్ రావు గారు, ఆయన నాయకుడు, కళాకారుడు కూడా. ఆయనకున్నటువంటి శ్రద్ధ, ఆయనకున్నటువంటి ఇంట్రెస్ట్తో ఆయన కూడా కొన్ని నాటకాలు, నాటికలు ప్రారంభిస్తే ఆ తర్వాత 1974లో ప్రజానాట్య మండలి ఆవిర్భవించింది. ఆ తర్వాత అనేక అనేక కార్యక్రమాలు, నవోదయ మిత్రమండలి, శంకరన్న నాయకత్వాన్ని. ఆ తర్వాత సిరిమువ్వ, గోదావరి కళా సంఘాల సమాఖ్య, కృషి కల్చరల్ ఆర్ట్స్, అరుణోదయ, రకరకాల ప్రజా కళాకారులు, పౌరాణిక కళాకారులు, జానపద కళాకారులు, సాంఘిక కళాకారులు, అనేక రకాల్లో కళాకారులు తయారైనారు. ఆ తర్వాత సినిమాల ప్రభావంతో వెస్టర్న్ ఇంప్రెషన్తో డ్యాన్స్ డైరెక్టర్లు కూడా తయారైనారు. డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతున్నాయి, కొరియోగ్రఫీ జరుగుతున్నది. ఆ రకంగా వెస్టర్న్, ఈస్టర్న్ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా అనేక అనేకం మొదలైనవి. మనం చూస్తున్నాం అనేక అనేక డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లు. ఆ కాలంలో టికెట్ కొని కూడా గోదావరిఖనిలో నాటకం చూసేవాళ్ళు. ఇప్పుడు ఏదైతే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఉందో ఆ పక్కన ఇప్పుడు పోలీస్ గెస్ట్ హౌస్ కట్టారు. ఆ పక్కన ఒక స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. అటువైపు ఓపెన్ డయాస్ ఉండేది, ఓపెన్ స్టేజ్ ఉండేది. అక్కడనే సాంస్కృతిక కార్యక్రమాలు జరిగితే పైప్ లైన్ నుంచి ఇంకా ఎక్కడి నుంచి విఠల్ నగర్ నుంచి నడుచుకుంటూ వచ్చి డ్రామాలు చూసిపోయినటువంటి చరిత్ర గోదావరి కనికి ఉన్నది. టికెట్ కొని నాటకం చూసిన చరిత్ర ఉన్నది. అనేక అనేక కార్యక్రమాలు ఆనాడు జరిగినాయి. సినిమా నటులు సి నాగభూషణం గారు వచ్చి రక్త కన్నీరు ఓల్డ్ అశోక్ టాకీస్లో జరిగింది. తర్వాత సేక్రెడ్ హార్ట్ స్కూల్లో అందరూ బ్రతకాలి నాటిక. ఈ రకంగా నాటకాలని, నాటికల్ని, కళల్ని, జానపదాల్ని, పౌరాణికాల్ని అనేక అనేకం పోషించినటువంటి ఖని కళారంగం గోదావరి ఖనికే కాదు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది.